హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మనకి జాబ్ వేకెన్సీలు ఉన్నాయని చెప్పేసి, అలాగే కొంతమంది జాబ్ కావాలని చెప్పేసి మెసేజ్ పెట్టారు. అందులో ఒక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. చాలా మంచి జీతం అయితే కనుక ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే ఎవరైతే తనాదల పైన వస్తారో అలాంటి వాళ్ళు ఉంటే కనుక మంచిదే అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కువైట్ వాళ్ళ ఇంట్లో కావాలనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి ఫిర్దోస్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక వర్కర్ కావాలని చెప్పేసి అంటున్నారు. వర్కర్ అంటే మీకు తెలుసు కదా, ఆడవాళ్ళు. వాళ్ళకి జీతం అయితే కనుక సుమారుగా 200 దినార్ల వరకు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో క్లీనింగ్ వర్క్ కావాలి అనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో అది ఎలాంటి పని అయినా సరే పర్లేదని చెప్పేసి అంటున్నారు. అంటే ఒంటెల దగ్గర పని కానీ, గొర్రెల దగ్గర పని కానీ, మజ్రాలో పని కానీ, బేల్దార్ పని కానీ ఏదైనా సరే నేను చేసుకుంటానన్నా, నాకు పని కావాలి, చాలా అర్జెంట్ అన్నా, నాకు అసలు పూర్తిగా పని లేదు ప్రస్తుతానికి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా సరే ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.